ఉపముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ పర్యటనలో కలకలం సృష్టించిన నకిలీ ఐపీఎస్ అధికారి కేసును పోలీసులు ఛేదించారు. గతంలో నిందితుడు సూర్యప్రకాశ్ తండ్రి విజయనగరం జిల్లా దత్తిరాజేరులో రైతుల వద్ద నుంచి 9 ఎకరాల భూమిని కొనుగోలు చేసేందుకు ఒప్పందం కుదుర్చుకున్నారు. 2020లో ఆయన చనిపోగా తర్వాత ఆ పత్రాలు సూర్యప్రకాష్కు దొరికాయి. ఎలాగైనా ఆ భూమిని దక్కించుకోవాలనే ఉద్దేశంతోనే ఇలా నకిలీ ఐపీఎస్ అవతారం ఎత్తినట్లు పోలీసులు తెలిపారు.
ఈ నెల 20న మన్యం జిల్లా పాచిపెంట మండలం బాగుజోలులో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటించారు. ఆ సమయంలో బలివాడ సూర్యప్రకాష్ పోలీస్ యూనిఫాంలో ట్రైనీ ఎస్పీ అంటూ అక్కడికి వచ్చాడు. దుగ్గేరు దాటిన తర్వాత పార్కింగ్ స్థలం వద్ద అందరితో పాటు అతన్ని పోలీసులు నిలిపివేశారు. Deputy CM Pawan Kalyan view point వద్దకు వెళ్లిన తర్వాత శంకుస్థాపన జరిగిన ప్రాంతానికి వచ్చి పోలీసులు ప్రత్యేక బలగాలతో ఫోటోలు తీసుకున్నాడు. వాటిని వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోవడంతో అనుమానం వచ్చిన కొందరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పోలీసుల దర్యాప్తులో బలివాడ సూర్యప్రకాష్ 2003 నుంచి 2005 వరకు పంజాబ్ రెజిమెంట్లో సిపాయిగా పనిచేశాడు. ఆ ఉద్యోగం వదిలేశాడు. ఆ తర్వాత విజయనగరం వచ్చి గతంలో తూనికలు కొలతల శాఖలో పొందిన లైసెన్స్తో ఆ డిపార్ట్మెంట్ అధికారులతో పరిచయాలు పెంచుకుని వ్యాపారుల వద్ద వసూళ్లకు పాల్పడినట్లు గుర్తించారు. కొద్ది రోజుల తర్వాత ఐపీఎస్ ట్రైనింగ్కు వెళుతున్నట్లు బంధుమిత్రులను నమ్మించి హైదరాబాద్కు వెళ్లిపోయినట్లు పోలీసులు తెలిపారు. గతంలో సూర్యప్రకాష్ తండ్రి దత్తిరాజేరు గ్రామంలో 9 ఎకరాల పొలం కొనేందుకు ఒప్పందం రాయించుకున్నారు. 2020లో కరోనా సమయంలో తండ్రి మరణించడంతో తిరిగి ఊరు వచ్చిన సూర్యప్రకాష్కు ఆ భూమి ఒప్పంద పత్రాలు దొరికాయి. భూమిని దక్కించుకోవాలనే దురుద్దేశం కలిగింది. 2024 జనవరిలో ఐపీఎస్కు ఎంపికయ్యానని చెప్పి హైదరాబాద్ వెళ్లిన అతను తిరిగొచ్చి భూమిగల రైతులను బెదిరించడంతో వారు 90 సెంట్లు రాసిచ్చారు. మిగిలిన భూమిని సైతం సొంతం చేసుకునేందుకే ఇలా పోలీసు అధికారిగా చలామణి అవుతున్నట్లు పోలీసులు నిర్ధారించారు. ఈ క్రమంలోనే ఉప ముఖ్యమంత్రి పర్యటనలో నకిలీ ఐపీఎస్ అవతారం ఎత్తి హడావుడి చేసినట్లు వివరించారు.
అసలు ఇదంతా ఏంటంటే మోటివ్, అసలు ఎందుకోసం ఇతను ఈ అవతారం ఎత్తాల్సి వచ్చింది, అతనికి ఏంటి అవసరం అనేది ఆరాధిస్తే మనకు తెలిసిన విషయాలు ఏంటంటే, ఈ ల్యాండ్ ఏదైతే ఉందో వాళ్ళ ఫాదర్ కొన్నది, పురోని రాసుకున్నారు, అడ్వాన్స్ ఇచ్చారు. ఆ 9 ఎకరాల ల్యాండ్ లో ఇతనికి వాళ్ళ ఫాదర్కి రావాల్సింది ఉంది. సబ్సిక్వెంట్ గా కరోనాలో చనిపోయారు 2020లో. చచ్చిపోయిన తర్వాత సబ్సిక్వెంట్ గా ఇతనికి ఏంటంటే ఆ ల్యాండ్ కి సంబంధించిన ఈ పురోని కాగితాలన్నీ అతనికి ఇంటి దగ్గర దొరకటము, తర్వాత ఈ ల్యాండ్ ఎలా అయినా మనకు రావాల్సింది ఉంది అని చెప్పి చెప్పడము, తర్వాత ఎవరైతే అమ్మిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా రిజిస్ట్రేషన్ చేయడం కానీ హ్యాండ్ ఓవర్ చేయడం కానీ ఏదైనా పొజిషన్లోకి రావడం కానీ ఏం జరగలేదు. అలాంటి టైంలో నేను ఒక ఆఫీసర్ అయితే నేను చెప్పిన మాటకి వాల్యూ ఉంటుంది, నేను చెప్తే భయపడతారు, అప్పుడు నా ల్యాండ్ నాకు వస్తుంది అని దురుద్దేశం అప్పుడు కలిగింది. జనవరి 2024లో జనవరి 2024లో నాకు సర్వీస్ వచ్చింది, ఐపీఎస్ వచ్చింది, నేను ట్రైనింగ్ వెళ్ళిపోతున్నానని మాయమాటలు చెప్పాడు. అతనికి సంబంధించిన బంధువులకి అందరికీ కూడా మాయమాటలు చెప్పాడు. హైదరాబాద్లో ఒక హాస్టల్లో వెళ్ళిపోయాడు. అతనికి వచ్చే పెన్షన్తో మేనేజ్ చేసుకుంటూ మళ్ళీ యూనిఫామ్ అవన్నీ కుట్టించుకోవడం, అవన్నీ ఫేక్ ఐడి కార్డులు తయారు చేసుకున్నాడు. దాంతోపాటు ఈ ఫ్రెండ్స్ అందరికీ వాట్సాప్లో ఫోటోలు పెట్టడం, యూనిఫామ్లో ఇవన్నీ చేయడం జరిగింది. ఏంటంటే ఫేక్ చేసి అందరినీ నమ్మించి ఏదైనా మోసం చేయాలి, అతను రావాల్సిన ఈ దురుద్దేశం ఏదైతే ఉందో, ఆ ల్యాండ్కి సంబంధించింది ఏదైనా సాల్వ్ చేసుకోవాలనే ఉద్దేశం ఉందో, ఇవన్నీ కూడా చూసుకుంటూ ఈ కార్యక్రమం అతను చేయడం జరిగింది.
డిప్యూటీ సీఎం కార్యక్రమం పూర్తయ్యాకే నిందితుడు వెళ్లి ఫోటోలు దిగాడని, పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడు మాత్రం ఆయన దగ్గరకు వెళ్లలేదని ఏఎస్పీ స్పష్టం చేశారు. నిందితుడి నుంచి కారు, ఐడీ కార్డులు, ల్యాప్టాప్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ ఏడాది ఆగస్టు 15న స్వాతంత్ర్య వేడుకలకు గరివిడిలోని ఓ ప్రైవేటు పాఠశాలకు ట్రైన్ ఆఫీసర్గా వెళ్లాడు. చీపురుపల్లి డీఎస్పీ స్థానికులతో కలిసి ఫోటోలు దిగాడు. వాటిని సైతం వాట్సాప్ డీపీలుగా పెట్టుకోగా వారు సైతం నిజమేనని నమ్మారు. ఇప్పుడు నకిలీ బాగోతం చూసి విస్తుపోతున్నారు.